నా పేరు అమర్ సింగ్ నాయక్, మాది నెహ్రూనగరం తండా, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా సార్. స్వస్తిక్ అని కంపెనీ తరపున చాలా మంది మా కాడికి వచ్చారు. సరే ఎట్టా పోయి ఎట్ట వచ్చుదిలే, ప్రస్తుతానికి ఒక పది పది పదిహేను ప్యాకెట్లు తీసుకొని అసలు దీని సంగతి ఏదో చూద్దామని మేము తలా ఒక పదిహేను ప్యాకెట్లు కాడికి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వేసుకున్నాం, బాగానే ఉంది. మొలక శాతం మేము విత్తనాలు నారు విత్తనాలు పోపించేటప్పుడు మొలక శాతం కూడా బాగా బ్రహ్మాండంగా వచ్చింది. మొక్క విత్తనం కూడా ఫెయిల్ కాకుండా విత్తనాలు కూడా మొలక మొలక కూడా బాగానే నెంబర్ వన్గా వచ్చింది. అంటే నేను ఇప్పుడు ఈ చేనికి వేసింది పది ప్యాకెట్లు. పది ప్యాకెట్లు అంటే అది మొలక శాతం బాగుంది కాబట్టి ఆ పది ప్యాకెట్లు సరిపోయింది. లేకపోతే మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఏరే ఏరే విత్తనాలు మేము పన్నెండు ప్యాకెట్లు, పద్నాలుగు ప్యాకెట్లు, పదిహేను ప్యాకెట్లు వాడికి వేస్తున్నాం కాబట్టి దీనికి పది ప్యాకెట్లు అయినా సరే మొలక శాతం బాగా వచ్చింది కాబట్టి ఓ ఎకరానికి సరిపడా మొక్కలు సరిపోయింది. ఏరు కూడా బాగా చేసుకుంటుంది. మామూలుగా మన ఏరు కుళ్ళు అనేది తెగులు లేకుండా ప్రతి ఒక్కటి బాగా బాగానే ఉంటుంది, నీట్గా ఉంటుంది. అయితే ఈ నేను వేసిన చేను చాలా పలు నేల సార్ ఇది. అసలు ఈ సంవత్సరం ఈ వర్షానికి అసలు ఉరకకు తట్టుకోదేమో అనుకున్నా నేను. నీళ్ళకి ఉరక ఉరక కూడా తట్టుకుంది, నల్లి కూడా తట్టుకుంటుంది, కాపు కూడా చాలా బాగా బాగుంది. నేను మళ్ళీ ఈ సంవత్సరం కూడా దీనికి వేసుకోవాలని మళ్ళీ నేను ఒక ముప్పై నలభై ప్యాకెట్లు మళ్ళీ బుకింగ్ ఆర్డరు మన స్వస్తి కంపెనీ వాళ్ళకి ఆర్డర్ చేయటం అనేది జరుగుతుంది. దీని గురించి పళ్ళు నేల అయినా ర్యాగిట్ నేల అయినా దీనికి భయపడాల్సిన పని ఏం లేదు. ఇది ఉరక కూడా తొందరగా తీసుకోదు. ఇది విత్తనం కూడా బాగా గట్టిగా చాలా బాగా ఉంటుంది. కాయ కూడా ఇప్పుడు ఇన్ని వర్షాలు కురిసినా కూడా కాయ కూడా రంగు కలరు బాగా నీట్గా ఉంది, బాగుంది. ఈ చుట్టుపక్కల మొత్తం మాగాడి అయినా సార్, మగాడి మొత్తం దోమ, ఈ దోమ పోటుతో ఈ చేను నేను కాయ కాసు కాయదులే అనుకున్నా, కానీ ఎంత దోమ పోటు ఉన్నా కానీ లెక్క చేయకుండా కాయటం మాత్రమే పర్వాలేదు, బాగానే కాసింది. ఈ విత్తనానికి మాత్రం మనం వేసుకోవచ్చు. కాపు కూడా బాగానే ఉంది సార్, కాపు చిక్కటి గెలుపు. అసలు కాపు కూడా అసలు మామూలు కాపు కాదు ఇది. ఏరే నేను ఇప్పుడు ఇది కాక నేను ఇంకా మూడు ఎకరాలు వేసి ఉన్నా, మూడు రకాల కంపెనీ విత్తనాలు. కానీ దీనికి అంత వచ్చినంత చిక్కటి కాపు వాటికి రాలే. చెట్లు మొత్తం నేను నా ఎత్తున పెరిగినాయి, కానీ దీని అంత కాపు అనేది వాటికి రాలేదు. వేసుకోదగ్గ విత్తనమే. ఇక రైతులు ఎవరు భయపడే పని లేదు విత్తనం గురించి. బెట్ట ఎక్కువైనా తట్టుకుంటుంది, నీళ్ళు ఎక్కువైనా తట్టుకుంటుంది. ఇప్పుడు దీనికి చుట్టూ మాగాడి సార్ ఇది, ఇది మధ్యలో చేని మాగాడి ఉన్నా కూడా ఇప్పుడు పై నుంచి ఆ చాలా నీళ్ళు మొత్తం దీంట్లో కూడా పోవాలి. అయినా మాత్రం నేను అనుకున్నా ఈ సంవత్సరం ఇది కాయదు, ఇది అటు తిరిగి పోద్దిలే అనుకున్నాను. అలాంటిది ఉర్ర కూడా తట్టుకొని చెట్టు నిలబడింది, పర్వాలేదు, బాగానే కాసింది. ఏ మామూలుగా ఆ విత్తనాలతో కంటే ఇది మాత్రం కొద్దిగా నల్లికి కానీ బెట్టకు కానీ వర్షానికి కానీ దేనికైనా కొద్దిగా గట్టిగా నిలబడే విత్తనమే స్వస్తిక్. బూజ తెగులు రాలే, దీనికి నల్లి శాతం కూడా చాలా తక్కువే. ఇప్పుడు నల్లి మందులు అలా ఆ చేలకు కొట్టినా కానీ దీనికి ఒకసారి కొట్టినా నేను మామూలుగా. ఆ రకాలకైతే బూజు తెగులు షాపు ఇది చేసింది. పొలంలో సగం పొలాలు అసలు గుల్ల గుల్ల అయిపోయాయి. ఇంత ఇంత కొమ్మలు కొమ్మలే పోయినాయి మొత్తం పూలు పడి. అయితే దీనికైతే కొమ్మ తెగులు అనేది దీనికి కాలేదు. సైజు ఉంది, కాయ కలరు ఉంది. ఇంకా ఎండ కాయ ఎండబెడితే ఇంకా కలర్ వచ్చే అవకాశం కూడా గట్టిగా ఉంది. గట్టి విత్తనాలు ఉంది కాబట్టి గట్టిగా ఉంది. అది విత్తనాలు లేకపోతే గట్టిగా ఉండదు.
ఎన్ని ఎన్ని ఉంటాయి?
విత్తనాలు ఉన్నాయి కాబట్టి కాయ గట్టిగా ఉంది. కాయ గట్టిగా ఉంది కాబట్టి వంద నుంచి నూట ఇరవై గింజల దాకా కాయకి ఉండవచ్చు. అందుకనే కాయ కాయ గట్టిగా ఉంది. ఇంకా మార్కెట్లో పోయిన తర్వాత ఏంటంటే సార్, అది కాయను బట్టి, రంగును బట్టి, ఆడ సైజుని బట్టి దానికి మార్కెట్లో కాయ ఆడ సైజు చూసిన తర్వాత వాళ్ళ కాయ ఎట్లా పది రూపాయలు ఎక్కువ పెట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టెప్ కాసింది సార్, ఇది ఒక స్టెప్ కాసి మళ్ళీ రెండో స్టెప్పుకు రెడీ అవుతుంది. ఇది ఫస్ట్ స్టెప్ కాసింది, ఇలా కొమ్మలు వచ్చి మళ్ళీ రెండో స్టెప్పుకి రెడీ రెడీ అవుతుంది. మళ్ళీ ఇంకో స్టెప్పుకి మళ్ళీ కాయటానికి ఆస్కారం ఉంటుంది. దీనికి తాలు వచ్చే క్వశ్చన్ ఏం లేదండి. వేరే రకాలతో పోలీస్ పోలిస్తే ఇప్పుడు ఒక స్టెప్ కాసింది, దీని రెండో స్టెప్ రెడీ అయింది. ఇప్పుడు తొలి కోతే పది క్వింటాలు అవుతాయి, రెండో కోతకి పదిహేను క్వింటాలు కాసుకొని అవుతాయి. ఇంకా మూడో కోతకి వచ్చేసరికి మళ్ళీ అవుతాయి, మళ్ళీ మూడో కోతకి వచ్చేసరికి మళ్ళీ చేను మళ్ళా కాయ కాయటానికి రెడీ ఉంటుంది. ఆ ఎకరానికి మామూలుగా నలభై క్వింటాల చిల్లర గట్టిగా అవుతాయి. ఇప్పుడు ఎకరం వేసినాం సార్, చూసినాం కదా, మళ్ళీ ఈ సంవత్సరం పర్వాలేదు బాగానే ఉందని మన మనసుకు అనిపించింది కాబట్టి వచ్చే సంవత్సరం మనం వేసిన మూడు ఎకరాలు కానీ నాలుగు ఎకరాలు కానీ ఇంకా స్వస్తిగా ఇది విత్తనాలు తెచ్చుకొని ఇంకా అవి వేసుకోవటమే. విత్తనం మాత్రం నెంబర్ వన్ విత్తనం సార్, వేసుకోవటమే. రైతులు మొత్తం వేసుకోదగ్గ విత్తనమే. ఇప్పుడు మేము స్వస్తిక్ తేజ వేసినాం సార్.
హ్మ్.
స్వస్తిక్ తేజ వేస్తే కాపు కూడా బాగా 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 చిక్కగా ఉంది, మామూలుగా కాయ కూడా బాగా సైజు ఉంది, రంగు కూడా బాగుంది, తాలూకా తాలూకాయ కూడా చాలా తక్కువగా ఉంది.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర గెనుపు కాయ కూడా బాగా, కాపు కూడా బాగా చిక్కటి కాపు, పర్వాలేదు. బాగా రైతులంతా వేసుకోదగ్గ విత్తనమే. విత్తనం గురించి ఎవరు డౌట్ పడే పని లేదు. కాయటం మాత్రం నెంబర్ వన్గా కాసినాయి, నెంబర్ వన్ విత్తనం సార్. విత్తనం గురించి మనం రైతులు ఎవరైనా కానీ డౌట్ పడే పని లేదు, వేసుకోదగ్గ విత్తనమే.
Swastik Teja.